అందరికీ నమస్కారం. Patriji Shaktisthal statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు వెంపటి లక్ష్మి గారు. మేడం మరి పద్దెనిమిది సంవత్సరాలకు పైగా పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు. అంతేకాకుండా పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానం కూడా నిర్వహిస్తున్నారు. పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ జరుగుతూ ఉంది. సో ఆ ప్రోగ్రామ్ను కూడా మేడం ఆర్గనైజ్ చేస్తున్నారు. మిగతా విషయాలన్నీ మేడం మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మేడం.
అందరికీ నమస్తే అండి.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా ధ్యాన పరిచయం రెండు వేల ఏడో సంవత్సరంలో మా చెల్లెలు ప్రసన్న లక్ష్మి ద్వారా జరిగింది. తన ద్వారా కొంత జ్ఞానాన్ని తీసుకున్నాను. తర్వాత మా ఇంట్లోనే నలభై ఆదివారాలు క్లాసులు పెట్టాము. అలా కొంత జ్ఞానాన్ని తీసుకున్నాము. ధ్యానం ద్వారా ఎన్ని లాభాలు ఉన్నాయో ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో అన్ని లాభాలు పొందాం.
ఓకే.
ఆరోగ్యంగా అయినా కానీ, మానసికంగా కానీ, ఇంట్లో కానీ అన్ని రకాలుగా అన్ని ఎక్స్పీరియన్సెస్ మేము పొంది ఉన్నాం. ఆఖరికి మా వారికి ఆస్ట్రల్ ఆపరేషన్ కూడా అయ్యింది.
ఓకే.
అన్ని లాభాలు పొంది ఉన్నాము. అన్ని రకాల వర్క్స్ చేస్తూ ఉన్నాము. పత్రిగారి ఆజ్ఞ మేరకు ఆయనను సంప్రదించకుండా ఏ పని చేయలేదు. ఆయన నెలకొకసారైనా ఆయనతో కలిసి ఉండేవాళ్ళము. అలా మా జీవన ప్రయాణం ఇప్పటి వరకు సాగుతుంది.
సో మరి ఇలా మీ ప్రయాణం సాగుతూ ఉంది. మీకు ధ్యానం అంటే చేశారు, తెలిసింది, మీరు ఎన్నో లాభాలు పొందాను అని చెప్తున్నారు. మొట్టమొదటిగా అసలు మీకు ధ్యానం మీద నమ్మకం కలగడానికి ఎలా కలిగింది ధ్యానం మీద నమ్మకం?
నాకు వచ్చినప్పుడు ఏం ప్రాబ్లమ్స్ లేవు. న్యాచురల్గా అన్నీ నేర్చుకోవాలనే ఉద్దేశం ఉంటుంది. అలా వచ్చాను. వచ్చినప్పుడు మేము తిరుపతి వెళ్ళాలనుకున్నాం మేడం. అయితే నేను స్కూ ఇంకా టూ డేస్ తిరుపతి వెళ్తామనగా కింద పడ్డాను. కింద పడి స్కూటీ నుంచి కింద పడి కొంచెం కాలు బెణికింది. మెట్లెక్కి వెళ్ళాలి, అది మొక్కు. అయితే సరే నేనేం చేశానంటే మా వారిని, మా అబ్బాయిని మీరు వెళ్ళి ఎక్కి వెళ్ళండి, నేను నడవగలిగితే నడుస్తాను, లేకపోతే ఏం లేదని అనుకున్నాను. ఈ మెడిటేషన్లో అప్పటికే మా చెల్లి వన్ ఇయర్ నుంచి నాకు ఈ ధ్యానంలో మెరాకిల్స్ అన్నీ చెప్తూ ఉంది. ఆస్ట్రల్ ట్రావెల్ అంట ఏమేమో అన్నీ చెప్తూ ఉంది. ఇలాంటివి ఉంటాయా, అసలుకి జరుగుతాయా, నాకైతే అవసరం రాలేదు కదా, సరే ఇప్పుడు వచ్చింది చూద్దామని చెప్పేసి ట్రైన్లో ఫస్ట్ పై బెర్త్లో ఉన్నాను నేను. తెల్లవార్లు ధ్యానం చేశాను మేడం. నేను ఎలాగైనా కొండ ఎక్కాలి, అసలు కాలు తీసి కింద పెట్టరాలేదు. అలాంటిది తెల్లవార్లు ధ్యానం చేశా. చేసేసరికల్లా పొద్దున్నేసి కాలు కింద పెట్టి నడవగలిగాను.
ఓకే.
మెట్లు ఎక్కేసాను మొత్తం. తిరుపతి మెట్లే ఎక్కాను. నడవ నడవరాని నైట్ అంతా నైట్ అంతా ట్రైన్ లో ధ్యానం చేసి ఆ!
నడవరాని మీరు ధ్యానం చేసి
తిరుపతి మెట్లెక్కి పైకెళ్ళాను.
ఓకే.
అమ్మో! తి మెడిటేషన్‌లో ఇంత పవరుందా?
హ్మ్.
అంతకుముందు నేను పూజలు చాలా చేసేదాన్ని.
హ్మ్.
జపాలు, పూజలు, వ్రతాలు విపరీతంగా చేసేదాన్ని. అప్పుడు గూడా ఆహ్, నాకు దేవుళ్ళతోటి కొంచెం కనెక్షన్ ఉండే.
ఓకే.
కానీ ఈ ధ్యానంలో ఇంత స్పీడ్‌గా, ఇంత ఇదిగా ఉంటుందా? దీని సంగతేందో తెలుసుకోవాలి. ఇంకా నాలెడ్జ్ తీసుకోవాలి అని చెప్పేసి మేము మా వారు ఆంధ్ర బ్యాంక్‌లో చీఫ్ మేనేజర్‌గా చేస్తారు. వనపర్తి ట్రాన్స్‌ఫర్ అయింది. అక్కడ క్లాసెస్ పెట్టడం జరిగింది. నలభై ఆదివారాలు పెట్టి సీనియర్ మాస్టర్స్ మొత్తం అందరిని ఒక్కొక్క వారం ఒక్కొక్క మాస్టర్‌ని పిలుచుకున్నాము. నాతో పాటు ఊళ్ళో వాళ్ళందరినీ కూడా పిలిచి అలా ఆహ్, చాలా జ్ఞానాన్ని అప్పుడు తీసుకున్నాను.
ఓకే.
అప్పుడు కొంచెం మైగ్రేన్ హెడేక్ గూడా ఉండే. ఆ నలభై ఆదివారాల్లో ఎప్పుడు పోయిందో గూడా నాకు తెలీదు. ఆ మైగ్రేన్ హెడేక్.
Okay madam. మరి నెక్స్ట్ వచ్చేసి మీరు పత్రి సార్‌ని ఎప్పుడు కలిసారు?
అట్లా. పత్రి సారు ఇరవై ఆదివారం మా ఇంట్లో ఆహ్, నలభై ఆదివారాలు పెట్టాం గదా!
హ్మ్.
ఇరవై ఆదివారం మా ఇంటికొచ్చారు.
హ్మ్.
అంతకుముందే నేను ఒకసారి కలిసాను సార్‌ని. ఆహ్, మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు. ఇక్కడే హనుమాన్స్‌పల్లిలో సార్ క్లాస్ ఉందని తీసుకొచ్చారు. ఆహ్, సారు షేక్ హ్యాండ్ ఇవ్వాలి అన్నారు. అప్పటికి మనకు అలవాటు లేదు జెంట్స్‌కి షేక్ హ్యాండ్ ఇవ్వడం.
హ్మ్.
ఆహ్, గురువుకివ్వాలి, ఇస్తే ష్ ఎనర్జీ ఇస్తారు అని చెప్పారనమాట. ఆహ్, అయితే షేక్ హ్యాండ్ ఇచ్చాను. సారు వదలకుండా అలాగే పట్టుకున్నారు. ఏంటి ఈయన ఇలాగే పట్టుకొనుంటారు, వదలట్లేరు. ఓహో! ఎనర్జీ ఇస్తున్నారేమో అనుకున్నా అంతే. సారు షాక్ కొట్టినట్టు చేయి వదిలిపెట్టారు.
ఓకే.
వదిలిపెట్టి కొంచెం సేపయ్యాక అందరూ కూర్చున్నప్పుడు, అరే! కొంతమంది పిచ్చోళ్ళు నాకు షేక్ హ్యాండ్ ఇస్తే ఆహ్, ఎనర్జీస్ వస్తాయనుకుంటారు.
హ్మ్.
ఆహ్, అది వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళది తీసుకునే శక్తి నాకుంది గానీ, నా నుంచి నా అనుమతి లేకుండా తీసుకునే శక్తి ఎవడికి లేదురా.
హ్మ్.
ఇప్పిస్తారా షేక్ హ్యాండ్? ఇవ్వండి. ఎవడిస్తాడు? షేక్ హ్యాండ్ ఇవ్వండి, ఇవ్వండి అని జెప్పారు.
ఓకే.
అమ్మో! ఈయన మామూలోడు గాదు.
హ్మ్.
మన మనసులో ఉన్నయన్నీ తెలిసిపోతున్నాయని గురువు గురించి అప్పుడు ఆహ్, అర్థమైంది.
అర్థమైంది.
ఆ!
సో, ఈయనే నా గురువు అని అనిపించిందా?
ఈయననేనా ఆ! గురువు ఆహ్, అని అనిపించింది.
ఆ!
ఇంకా అది మన మొదటి పరిచయం సార్‌తో.
ఓకే. హ్మ్.
తర్వాత ఇరవై ఆదివారం మా ఇంట్లో క్లాసెస్ ఉన్నాయి గదా!
హ్మ్.
సార్ ఆ ఊరికి పిరమిడ్ ఓపెనింగ్స్‌కొస్తున్నారు. మా ఇంట్లో స్టే చేస్తున్ చేశారనమాట. అలా
సో, సారు మీ ఇంటికొచ్చారు. మీ ఇంట్లో గూడా స్టే చేశారన్నమాట.
స్టే చేశారు.
ఓకే.
ఆహ్, టిఫిన్ తిన్నారు.
హ్మ్.
ఆహ్, నాకు ఒకటి రాసి గూడా ఇచ్చారు నా గురించి.
హ్మ్. సో, మరి అలా సారు మీ ఇంటికొచ్చారు. ఓకే. అప్పుడు సార్‌ని గమనిస్తున్నప్పుడు మీకు ఏమనిపించింది? అంటే ఆయనలో ఉన్న ఒక క్వాలిటీ, the best quality నేను ఇది ఇంప్లిమెంటేషన్ చేసుకుంటాను అని మీకేదనిపించింది?
వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అందరూ ఆహ్, తిడతాడు, కొడతారు అది ఇది అని చెప్పారు గానీ, నేను అంతకుముందు మా ఇంటికొచ్చే ముందే వన్ డే సార్ తోటి జర్నీ చేశా మొత్తం.
ఓకే. హ్మ్.
అన్ని రెండు మూడు పిరమిడ్స్ ఓపెనింగ్ ఉండే. సార్ తోటి జర్నీ చేశా. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఆహ్, ఆహ్, భయమైతే నాకేం కాలే ఆయనను చూస్తే.
హ్మ్.
ఒక ఓకే. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ ఒకటే అంటారు గదా! ఈయనే ఇంకా నాకు తండ్రైనా, తల్లైనా, గురువైనా అని డిసైడ్ అయిపోయాను. కాబట్టి నేనేమి భయపడలేదు. ఆహ్, మంచిగా మాట్లాడేదాన్ని. అంటారు కదా! సారు మనం ఎలా అయితే అనుకుంటామో అలాగే మనతోటి బిహేవ్ చేస్తాడని.
హ్మ్.
నాతోటి అలాగే ఉండేవారు.
ఓకే.
ఒక తండ్రి బిడ్డతో ఎలాగుంటారో అలాగే ఉండేవారు.
సో, ఇప్పుడు మీరు ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు మేడం? పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్‌లో అంటే ప్రచారము లైక్ శాకాహార ర్యాలీలా, ధ్యాన ప్రచారం ఎలా ప్లాన్ చేసుకునేవాళ్ళు?
నలభై ఆదివారాలు పెట్టా గదమ్మా!
హ్మ్.
పెట్టినప్పుడు సారేం చేశారంటే, నేను ప్రతి వారం వచ్చిన మాస్టరు సంతకం పెట్టి హ్మ్, పెట్టేవాళ్ళనమాట ఒక బుక్‌లో. సార్ మీరొచ్చారు కదా! ఇరవై ఆదివారం సంతకం పెట్టండి అని సార్‌కిచ్చాను. ఇస్తే సారేం చేశారంటే ఆహ్, హ్మ్, ఆహ్, ధ్యానం బాగా చేస్తున్నావు, బాగా ఆహ్, ప్రచారం చేస్తున్నావు, నీ జన్మ ధన్యమైంది, నీదిదే ఆఖరు జన్మ, ఆహ్, వనపర్తంతా ధ్యానమయం చెయ్యి, పిరమిడ్ పుస్తకాలు చదువు అని రాసి సంతకం పెట్టిచ్చారు.
హ్మ్. హ్మ్.
బానే ఉన్నాయి.
అది ఇప్పటికీ ఉందా మీ దగ్గర?
ఉంది. అయితే అన్నీ బానే ఉన్నాయి. వనపర్తంతా ధ్యానమయం చెయ్యి అనంటే, నా ఫ్రెండ్స్ అన్నారు, సార్ రాశారంటే చెయ్యాలి అవుతుంది అది అన్నారు. మేము అప్పటికి వనపర్తికొచ్చి టూ మంత్స్, త్రీ మంత్సే. నేనెలా చేయగలను ఇక్కడ నాకెవరు పరిచయం లేదు గదా! అని రెండు రోజులు అదే పనిగా ఆలోచిస్తూ, వంట చేస్తూ ఆలోచిస్తుంటే నాకు పత్రి సారే ఆహ్, ఇస్తారు మెసేజ్ ఇచ్చారనమాట. ఆహ్, టీవీ ద్వారా.
హ్మ్.
ఆహ్, మన కేబుల్ టీవీ ద్వారా చేయొచ్చు అని. అంటే ఆహ్, ఆ!
ఓకే. కేబుల్ టీవీ ద్వారా చేయొచ్చు.
కేబుల్ టీవీ ద్వారా చేయొచ్చు అని.
హ్మ్.
ఇక ఫ్రెండ్స్ ఈశ్వరయ్య అని వాళ్ళు ప వాళ్ళేం చేశారంటే మన సార్ సీడీలున్నాయి.
హ్మ్.
ఆహ్, ధ్యానం వల్ల లాభాలు, చతుర్విధ పురుషార్థాలు అన్నీ ఒక ముప్పై సీడీలు తెప్పించుకొని అన్నీ చూసి, ఏది తర్వాత ఏది చూస్తే బాగుంటుందని లైన్‌గా సెట్ చేసి, spiritual reality Telugu, Hindi, English సీడీలు అన్నీ చూసుకొని ఒక కేబుల్ అతన్ని పిలిచి ఒక వాడికి మనీ ఇచ్చి వన్ మంత్ మా ఒక వీడియో ఒక సీడీ మార్నింగ్ ఎయ్యి, మళ్ళీ అదే సీడీ ఈవినింగ్ ఎయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వన్ మంత్ వెయ్యి.
ఓకే.
ముప్పై సీడీలు. మొత్తం స్టోరీ మొత్తం అర్థమైపోతుంది. అందరికీ తెలుస్తుంది. హ్మ్. ఇంటికొచ్చినా రాకున్నా టీవీలో అందరు పెట్టుకొని వింటారు కదా! అనంటే దానితోటి చాలా అంటే చాలా మార్పొచ్చింది.
రెస్పాన్సొచ్చింది.
రెస్పాన్స్ వచ్చింది. మా ఇంట్లో క్లాసెస్‌కి జనాలు పెరిగారు. ఎక్కడ ఎట్లొచ్చారంటే టీవీలో చూసొచ్చాం.
ఓకే.
టీవీలో చూసొచ్చామని. అలా మా చాలా రష్ పెరిగింది.
హ్మ్.
ఫస్ట్ నేను అలా చేయడం జరిగింది. ఆహ్, తర్వాత నేను ఎన్నో శాకాహార ర్యాలీలో అన్ని ప్లేసెస్‌లో మహబూబ్‌నగరు, కడప, వనపర్తి, హ్మ్, బెంగుళూరు ఆహ్, అన్ని ప్లేసెస్‌లో నేను మిర్యాలగూడ శాకాహార ర్యాలీలో పాల్గొన్నాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, జడ్చర్ల ఇంకొకటి జడ్చర్లలో వనపర్తి నుంచి మా వారికి జడ్చర్లకు ట్రాన్స్‌ఫర్ అయింది.
హ్మ్.
అక్కడ మేము అడుగు పెట్టేసరికల్లా ధ్యానం అనేది పెద్దగా తెలీదు.
హ్మ్.
టూ ఇయర్స్‌లో మేము బయటికెళ్ళాము. మళ్ళీ కడపకెళ్ళాము. టూ ఇయర్స్‌లో ధ్యానం అంటే ఏమిటి?
హ్మ్.
అంటే ఏ వ్యక్తిని అడిగినా శ్వాస మీద ధ్యాస అనే విధంగా ప్రచారం చేశాం. స్కూల్స్ మొత్తం తిరిగాం.
ఓకే. హ్మ్.
వాళ్ళకి ఒక బుక్ ఇవ్వడం, బ్యానర్ తయారు చేసి అతుకు పెట్టడం, స్కూల్లో పిరమిడ్స్ ఇవ్వడం, ఆహ్, టీచర్స్‌కి అందరికీ ఆరు వందల మంది టీచర్స్కి ఒక వన్ డే వర్క్షాప్ పెట్టాం. ఫస్ట్ టీచర్స్కి తెలిస్తే స్టూడెంట్స్కి ఇంట్రెస్ట్ చూపిస్తారని వాణి మేడం, కేశవరాజ్ సార్ వీళ్ళందరూ వచ్చి వన్ డే వర్క్షాప్ నిర్వహించి బాగా అర్థమయ్యేటట్టు చెప్పారు. అప్పుడు అందరూ స్కూల్స్కి పిలిచారు, టీచర్స్ అందరికీ అర్థమైంది, స్కూల్స్ కంప్లీట్ అయింది. హాస్పిటల్లో జీకే సార్ తోటి హాస్పిటల్లో ఒక సెంటర్ ఓపెన్ చేయించాను
హ్మ్.
డాక్టర్ జీకే తోటి. హాస్పిటల్స్, గుడులు మన ఉంది కదా అందరూ అట్లా అన్నీ.
ఓకే. సో అలా ఎంతో అద్భుతంగా మీరు ప్రచారం చేశారు మేడం. సో మరి ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత పత్రి సార్కి వెళ్ళి మీరు ఇదంతా చేశామని చెప్పడం జరిగిందా?
ఎప్పటికప్పుడు ఎప్పుడు కలిసినా ఏంటి సంగతి అంటారు.
హ్మ్.
అంటే ఇది చేసా, ఇప్పుడు ఇది చేసా, ఓకే.
హ్మ్. సో వినేవాళ్ళు అనమాట సార్ చక్కగా. సో మరి మీరు ఇప్పుడు శక్తి స్థల్ గురించి అంటే మామూలుగా అయితే మేడం మనకి అలా మీకు అంతా జర్నీ జరుగుతోంది, మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు ఈరోజు మనం వచ్చేసి శక్తి స్థల్ గురించి మాట్లాడుకుంటున్నాం.
శక్తిస్థలం
మామూలుగా అయితే మనం ఏమంటాము, సమాధి మందిరాలు అని మాట్లాడుకుంటాం. రాఘవేంద్ర స్వామిదైనా ఇంకొక గురువుదైనా ఎవరిదైనా సదానంద యోగి గారిదైనా మనం మాట్లాడు.
సదానంద.
కానీ పత్రిజీ దగ్గరికి వచ్చేసరికి మాత్రం పత్రిజీ శక్తి స్థల్ అంటున్నాం. అసలు దీనికి ఎందుకు అంటున్నాం అలా?
నాకు ఇదే డౌట్ వచ్చింది మేడం. యాక్చువల్గా మేము తిరుమలనాథ ధ్యాన మహాక్షేత్రంలో సారు చెప్తేనే నేను ట్రస్ట్ మెంబర్గా జాయిన్ అవ్వాను. సారు అనుమతితోటే one of the trust member Tirumalanatha ధ్యాన మహాక్షేత్రంలో.
ఒక దాంట్లో మీరు one of the trust member. Okay. హ్మ్.
అక్కడ ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్లో మెరాకిల్స్ జరిగాయి.
హ్మ్.
నా ఫ్రెండ్ మాధవి అనింది, నాదేళ్ల మాధవి, అతను కూడా ట్రస్ట్ మెంబరు. పత్రిజీ శక్తి స్థలం అనేది ప్రతి పత్రి సారు ప్రతి శిష్యులది, అది ప్రతి ఒక్కరి బాధ్యత.
హ్మ్.
మీరు అక్కడ ఎందుకు చేయకూడదు ఫార్టీ వన్ డేస్, అది అద్భుతంగా రూపుదిద్దుకోవాలి కదా అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక ఆ టాపిక్ అట్లా ట్రస్ట్ మెంబర్స్ దగ్గరికి చేరింది. అందరూ సహాయ సహకారాలతో ఇక్కడ ఫార్టీ వన్ డేస్ నేను చేయడానికి వచ్చాను.
patriji shakti stal దగ్గర ఫార్టీ వన్ డేస్ చేయడానికి వచ్చారు.
శక్తి స్థలం ఫార్టీ వన్ డేస్ చేయడానికి వచ్చాను.
ఎంతమంది వచ్చేవాళ్ళు మేడం?
పదిహేను మంది దాకా వచ్చేవారు.
ఓకే. ఏ టైంలో పెట్టారు?
Morning five to eight,
Five to eight అంటే three hours.
three hours daily.
Okay. హ్మ్.
నేను మా వారిద్దరం కూర్చొని చేసేవాళ్ళం. ఇంకో ఇద్దరు నలుగురు ముగ్గురు రోజు వచ్చి చేసేవారు.
సో ఎవరు వచ్చినా రాకపోయినా మీరిద్దరు మాత్రం ఖచ్చితంగా చేస్తూ వచ్చారు.
మేమిద్దరం ఖచ్చితంగా ఎవరున్నా లేకున్నా మేమిద్దరం ఖచ్చితంగా three hours meditation forty one days చేసాం.
హ్మ్.
ఈ ఇన్స్పిరేషన్ ఎక్కడిది అంటే జీకే సార్ చెప్పారు, ఏదైనా ఒకటే స్థలంలో ఒకే సమయానికి చేస్తే అక్కడ కంపల్సరీ మనం అనుకున్నది నెరవేరుతుంది.
ఓకే.
ఒకే సమయం ఒకే ప్లేసు forty one days చేస్తే అది జరుగుతుందని చెప్పారు.
ఓ ప్లేసు. హ్మ్. okay.
అదే పట్టుకొని మేము అక్కడ చేసి అదొక మెరాకిల్ జరిగింది. పిరమిడ్ కట్టాము, స్లాబ్ చేయాలంటే ఎంతకీ పడట్లేదు.
హ్మ్.
ఒకసారి స్లాబ్ వేస్తే కూడా అది కూలిపోయింది.
హ్మ్.
ఇలా కాదు, మనము మెడిటేషన్ చేయాల్సిందే. అప్పటికే మేము eleven days eleven masters eleven hours meditation two years నుంచి చేస్తున్నాము.
ఓకే.
ఆ పిరమిడ్ మొత్తము ధ్యానశక్తితోటే తయారవుతుంది. ఈ స్లాబ్ వచ్చేసరికల్లా చాలా ఇబ్బంది పెట్టింది. సరే ఫార్టీ వన్ డేస్ ఆహ్, మా బ్రహ్మముహూర్తంలో చేద్దాము అని పెట్టాం మేడం. పెడితే ఫార్టీ వన్ డేస్‌లో మా దగ్గర డబ్బు అంత లేదు. ఆహ్, అన్నీ సమకూరాయి.
ఓకే.
ఆహ్, ఎవరో వచ్చి నేను ట్రస్ట్ మెంబర్‌గా జాయిన్ అవుతానని ఐదు లక్షలు ఇచ్చాడు.
హ్మ్.
ఒకాయన చూడటానికొచ్చి యాభై అలా డబ్బులు వచ్చాయి. హ్మ్. మేమన్నీ సమకూర్చుకునే సరికల్లా వర్షాకాలం వచ్చింది.
హ్మ్.
సెవెన్ డేస్ పడుతుంది ఆ స్లాబ్ ఎయడం అనేది. Concrete slab.
హ్మ్.
వర్షం వచ్చిందనుకో ఒక్కరోజు మటాష్ అంతా పోతుంది.
ఓకే. హ్మ్.
ఏం జేయాలి? మనకి అంతా హాస్టల్ మాస్టర్స్ తోడున్నారులే ఏం కాదని స్టార్ట్ చేసాం.
హ్మ్.
సెవెన్ డేసు నిర్విఘ్నంగా వేశాము. ఇక్కడ ధ్యానం జరుగుతుంది. ఫోర్ టు సెవెన్ చేస్తున్నాం.
సెవెన్. హ్మ్.
ఆహ్, రెండు కిలోమీటర్ల దూరంలో వర్షం పడేది.
హ్మ్.
సెవెన్ డేస్ మా దగ్గర పడేది కాదు.
ఓకే.
ఆ! ఆహ్, సెవెన్ డేస్ తర్వాత ఆహ్, అయిపోయింది. దిగారు కూలీ అంతా. గట్టి పడింది పిరమిడ్. ఒక గా ఐదు, ఆరు గంటల తర్వాత స్టార్ట్ అయింది వర్షము. ఇంత పెద్ద పిరమిడ్ కట్టాం. దీనికి క్యూరింగ్ ఎట్లా చేయాలి? రేపటి నుంచి అట్లా చేద్దామా? ఇట్లా చేద్దామా? అని ఆలోచిస్తుంటే వర్షం స్టార్ట్ అయ్యి టూ డేస్ ఆగకుండా కురిసింది.
ఓకే.
మా క్యూరింగ్ కూడా చేసే పని లేకుండా జరిగింది.
లేకుండా. అంటే ధ్యానం ద్వారా మిరాకిల్స్ అవుతాయని మనం విన్నాము.
ధ్యాన శక్తి విన్నాం.
కానీ మీరు అనుభవపూర్వకంగా ఆ మిరాకిల్‌ని చేశారు.
పూర్ణంగా చేసాం. చేసాం.
సో, దాన్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని పత్రిజీ శక్తి స్థల్ దగ్గర కూడా ఫార్టీ వన్ డేస్ చేద్దామని ప్లాన్ చేసుకున్నారు.
తీసుకొని తిసళ్ళు కూడా ఆహ్, చాలా అద్భుతంగా రావాలి.
హ్మ్.
ఏదైనా ఆ మిరాకిల్స్ థింకింగ్ ఉండాలి గదా!
హ్మ్.
నా గురువుది ఆహ్, అంత అద్భుతంగా రావాలి.
అవును.
అది నా కోరిక.
యెస్.
అందుకని ఇక్కడ చేయడానికొచ్చాము.
సో, మీరొచ్చారు, చేస్తున్నారు.
చేస్తున్నాం.
మీరిందాక మనం చెప్తున్నారు ఆ క్వెషన్‌కి ఆన్సర్ నాకు గూడా వచ్చింది.
చేస్తున్నప్పుడు హ్మ్. ఆ! అవును.
Please madam కంటిన్యూ.
ఆ! ఆహ్, నాకు డౌటొచ్చింది. ఇంతమంది చాలా గొప్ప గొప్ప మాస్టర్స్ ఉన్నారిక్కడ.
హ్మ్.
ఆహ్, నేను రావడం ఏంటి?
హ్మ్.
వీళ్ళందరూ నన్ను తీసుకురావడం అనేది ఒక నాటకం.
హ్మ్.
మీ అనుమతి లేనిది నేనిక్కడికి రాను.
హ్మ్.
హ్మ్.
పత్రిజీ అనుమతి లేనిది రాదు.
అనుమతి లేనిది నేనక్కడ అడుగు పెట్టను.
హ్మ్.
మీ ఇష్టం లేనిది ఇక్కడ జెయ్యను. నన్ను ఎందుకు పిలిపిచ్చావు? నేనేం చేయాలి? ఇంకా ఏమన్నా చేయాలా?
హ్మ్.
అని అడిగాను. ఆహ్, అసలు ఎన్ ఆహ్, ధ్యానము అని ఎందుకని? అంటే బోడిదాన ఆహ్, దీని పేరేంటి?
హ్మ్.
అన్నారు. శక్తి స్థల్.
హ్మ్.
మరి శక్తి స్థల్ అంటే శక్తితో నిర్మింపబడాలి గదా!
హ్మ్.
సమాధి అని పెట్టలేదు గదా మీరు.
హ్మ్.
మీరు శక్తి స్థల్ అని పెట్టారు.
హ్మ్.
పెట్టినప్పుడు శక్తితో నేను న ఉండాలి గదా! అందుకే పిలిపిచ్చా.
ఓకే.
ధ్యానం జేయాలి అనన్నారు.
అంటే ఆ ధ్యాన శక్తితోనే ఆ patriji shaktistal నిర్మాణం జరగాలి.
శక్తితోటే అది నిర్మించబడాలి. జరగాలి.
హ్మ్.
అంటే ధ్యానం ఎక్కువ జరగాలక్కడ.
ఓకే.
ఆహ్, అని సార్ నుంచి నాకు అనిపిచ్చింది.
పత్రి సార్ నుండి డైరెక్ట్ మీకు మెసేజొచ్చింది.
యెస్. యెస్. మెడిటేషన్‌లో. ఎలా చేస్తామబ్బా? ఎట్లా జరుగుతుంది ఇది అని ఆలోచనొచ్చింది.
హ్మ్.
అప్పుడు ఆహ్, ఇప్పుడు ఒక్కొక్క ఊరు నుంచి ప్రతి ఊరు నుంచి ఒక టీమ్‌గా వచ్చి ఒక త్రీ డేస్ అట్లా ఇక్కడ ఉండి చక్కగా అదొక సరదాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే మీరు మీరే ఒక్కొక్క ఊరికి కాల్ చేసి అక్కడున్న ఆర్గనైజర్స్‌తో మాట్లాడి ఒక త్రీ డేస్ మీ ఊరు వాళ్ళొచ్చి ఇక్కడ ధ్యానం చేయాలని ఇన్వైట్ చేసేవాళ్ళు.
ఒక ఇది చేయొచ్చు. చేయలేదు.
ఓకే.
ఇప్పుడు పీఎంసీ ద్వారా చేద్దాం అనుకుంటున్నా.
ఓకే. అంటే మీకీ ఆలోచనొచ్చింది.
వచ్చింది.
చేస్తే బావుండు అని.
హ్మ్.
ఓకే.
చే ఎలా జరుగుతదిక్కడ?
నైస్ మేడం. హ్మ్.
ఓకే చెప్పారు. ఆయన చెప్పి ఊకున్నాడు. దాన్ని మళ్ళా మనం ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అని వచ్చినప్పుడు ఇలా ప్రతి ఊరు నుంచి వస్తే ఏముంది మేడం, వేల మంది పత్రిసారు శిష్యులు ఎంతమంది ఉన్నారు?
ఇంప్లిమెంటేషన్ జేయాలి. Yes. Yes. కరెక్ట్.
ఆ! శిష్యులున్నారు. ఏమి చేయనవసరం లేదు. ఎవరు కష్టపడనవసరం లేదు.
Yeah!
వేల మంది ఒక్కొక్క ఊరు నుంచి ఒక టీమ్‌గా వచ్చి కనీసం త్రీ డేస్ ఉండి శక్తి స్థలంలో ధ్యానం చేస్తే ఇగ అది అద్భుతాను అద్భుతం తయారవుతుంది అని ఆ!
నిజంగా చాలా చక్కటి ఐడియా మేడం. అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా మీరు అది ఇంప్లిమెంటేషన్ చేపియండి మేడం.
ఆ!
ఇప్పుడు ప్రెజెంట్‌గా కూడా మనకి ఆహ్, శక్తి స్థల్ దగ్గర జరుగుతుంది.
చేద్దాం. అట్లాగే జరుగుతుంది. ఇప్పుడది నేను ఫార్టీ వన్ డేస్ తర్వాత నాదయిపోతుంది. రేపు మే నైన్త్ నుంచి జూన్ ఎయిటీన్త్‌కి నాది ఫార్టీ వన్ డేస్ అయిపోతుంది మాది.
ఓకే. హ్మ్.
మేమెళ్ళిపోవాలి. మళ్ళీ ఎట్లా కంటిన్యూ కావాలి కదా! అంటే మాధవి మేడం మంచి మాధవి దాత్రి గారు మంచి ఐడియాతోటి ఆమె ఒకరిని తీసుకొచ్చారు.
మాధవి దాత్రిక గారు. ఓకే.
ఒక అమ్మాయిని. ఇప్పుడు అక్కడ మెడిటేషన్ కంటిన్యూ జరుగుతుంది.
జరుగుతా ఉంది.
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్టు ఆహ్, కంటిన్యూ జరగడం ఇంపార్టెంట్.
వండర్‌ఫుల్ మేడం. హ్మ్. జరుగు కరెక్ట్. కరెక్ట్.
ఆ అమ్మాయి కంటిన్యూ చేస్తా అంటున్నారు.
యెస్. హ్మ్.
ప అమృతోత్సవం వరకు.
హ్మ్.
సరే కానివ్వండి. ఈ లోపలనే అన్నీ సారు చెప్పారంటే అదే డిజైన్ అయిపోతుంది.
అవును.
మనమేమి చేయాల్సిన అవసరం లేదు.
సో, మరి మీరు ఆహ్, ఫార్టీ వన్ డేస్ ఆహ్, మీ జర్నీ అంతా పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానము అంతా జరిగింది కదా! అసలు ఆ నలభై ఒక్క రోజుల ధ్యానంలో మీకొచ్చిన అనుభవం ఏంటి?
నాకొచ్చిన పెద్ద అనుభవం ఇదే. నేను క్వెషన్ ఏసుకున్నాను గదా!
ఆ క్వెషన్‌కి ఆన్సర్ వచ్చింది.
ఆన్సర్ వచ్చింది.
ఓకే.
అదే చేయడం.
హ్మ్.
తర్వాత ఎనర్జీ తీసుకుంటున్నాను.
ఓకే.
నాకు సార్‌తో ఆహ్, ఉన్నట్టే ఉంది. నాకొక కొంచెం కోపం గూడా ఉండే సార్ మీద.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అబద్ధం ఆడాడు. రెండు వేల తొంభై ఐదు దాకా ఉంటా అన్నాడు మేడం.
హ్మ్.
నేననుకున్నా నా జీవితం అయిపోయిన దాకా నా గురువు ఉంటాడు. నాకేం పర్వాలేదు. ఏదొచ్చినా ఆయన చూసుకుంటాడు.
నా గురువు చూసుకుంటారు.
ఆహ్, చూసుకుంటాడు. నేనే ముందెళ్తా, ఆయన ఉంటాడు కదా! రెండు వేల తొంభై ఐదు వరకు అనే ఆలోచనతో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
ఆయన ఆహ్, ఎళ్ళిపోయారు. ఆహ్, ఛీ! ఇట్లా ఎళ్ళాడు ఆహ్, అని కొంచెం మనసులో ఉండింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నలభై ఒక్క రోజులు చేస్తుంటే ఆయనతో కలిసి ఉన్న భావనే. హ్మ్.
హ్మ్.
ఆయనతో కలిసి ఉన్న భావననే ఫీల్ అవుతున్నాను నేను.
ఓకే.
ఓకే. నన్ను ఈ రకంగా ఆహ్, నా తండ్రి ఉన్నారు.
మీతో ఉన్నారు అనిపిస్ అంటే పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేస్తే పత్రిజీతో ఉన్నట్టే అనిపిస్తుంది.
అంతే.
ఇంకా ఆయన లేరు, ఆయనను మిస్ అయ్యామన్న భావన ఏమాత్రం రావడం లేదు.
లేదు. లేదు. రావడం లేదు. నువ్వెందుకు ఆహ్, నన్ను ఇట్లా అంటావని. ఇప్పుడు తండ్రి అంతే చెప్తారు గదా!
హ్మ్.
అలాగే. నేనదే చెప్పాను గదా! నేను మా తండ్రిలాగానే భావించాను.
హ్మ్.
మా బాబు మ్యారేజ్‌కి గూడా వస్తానని వచ్చారు.
హ్మ్.
మా నాకు మనవడు పుడితే గూడా ఆయనే పేరు పెట్టారు.
ఓకే.
అట్లా మా ఇంట్లో సారు యొక్క పాత్ర ఒక తండ్రిలాగా.
హ్మ్. సో, మరి మీకెంతో చక్కటి సాన్నిహిత్యం ఉంది పత్రిజీ గారి గురిం పత్రిజీ గారితోని. సో, ఆయనను ఎంతో దగ్గరగా కూడా మీరు గమనించి ఉంటారు. సో, మీకు ఆ సార్‌ని చూసినప్పుడు అంటే ఎలా అనిపిచ్చేది? ఇప్పుడు మీరు ఒక తండ్రి అని ఫీల్ అవుతున్నారు. ఇంకా అంటే సారు చాలా మందికి కూడా ప్రతి ఒక్కరికి పత్రిజీ నా వాళ్ళే అనిపిస్తది.
అవును.
ఆహ్, సారు కూడా ఒక మిర్రర్ లాగుంటారు.
అవును.
అలా మీకు మీరు ఎప్పుడు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు?
చాలా అవేర్నెస్లో ఉండాలి సార్తో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదు.
హ్మ్.
ఏదో తండ్రి అని అనుకున్న అన్నట్టు మన తండ్రితోటి జోకులేసినట్టు వేయడం కాదు.
హ్మ్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు.
చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే నా జీవితంలో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. నేను ఇట్లా మనసులో అనుకోగానే అట్లా చెప్పేస్తాడు బయటికి.
హ్మ్.
అమ్మో! ఇంక ఈయనకి బయటికి చెప్పింది తెలిస్తే ఓకే, మనసులో అనుకున్నది కూడా తెలుస్తుంటే ఎంత అవేర్నెస్లో ఉండాలి మేడం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ! హ్మ్. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస అనుకుంటూ కూర్చునేదాన్ని సార్ దగ్గర. అంత అవేర్నెస్లో ఉండటం నేర్పించారు.
హ్మ్.
హ్మ్. నేను ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాను కాబట్టి ఈయనతో ఆహ్, ఫిజికల్గా ఇప్పుడు అంటారు కదా సాయిబాబాతో ఉన్నాను అది ఇది అని.
అవును.
నేను కూడా నా గురువుతో ఫిజికల్గా, ఆయన ఫిజికల్గా నేను ఫిజికల్గా ఉన్నాను అని అనుకుంటుంటాను.
పత్రిజీ శక్తిస్థల్ నిర్మాణం గురించి చెప్పండి మేడం.
శక్తిస్థల నిర్మాణం ఏంటి మేడం, అది చాలా అద్భుతంగా తయారవుతుంది.
హ్మ్.
అది చాలా అద్భుతాన్ని అద్భుతంగా తయారవుతుంది. అక్కడ ధ్యానం చేసిన వాళ్ళు ఇంకా సార్తో గడిపిన భావనతోటే ఉంటారు. ఎందుకంటే చాలా మందికి ఉంది సారు మిస్ అయ్యామని.
హ్మ్.
చాలా మంది చెప్పినా చెప్పకున్నా బయటికి చాలా మందికి సార్ని మిస్ అయ్యామనే భావన ఉంది. ఆ అది పోతుంది అక్కడ ధ్యానం చేస్తే.
హ్మ్. ఓకే. ఇప్పుడు పత్రిజీ శక్తిస్థల్ అంటున్నాం, నిర్మాణం జరుగుతుంది మేడం. మరి ఇక్కడ పత్రిజీ స్టాచ్యూ పెట్టాలని ఎందుకు అనుకుంటున్నారు?
మరి మూర్తి స్ఫూర్తి కోసమే అంటారు కదా, మనకి ఆయన చూస్తే తప్ప తృప్తి ఉండదు కదా.
హ్మ్. అవును.
ఒక మన విగ్రహం చూస్తేనే ఒక తృప్తిగా ఫీల్ అవుతాం కాబట్టి ఒక మూర్తిని పెట్టాలని అనుకుంటున్నారు.
హ్మ్.
చాలా మంచి ఐడియా.
హ్మ్.
కమలం పువ్వు అనేది అది సహస్రారానికి గుర్తు. చాలా చక్కగా డిజైన్ చేశారు. చాలా అద్భుతమైన డిజైన్. దాన్ని విశ్వకర్మనే నిర్మించాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. సో చివరిగా మేడం, పత్రిజీ గురించి అసలు మీరు ఇంకా ఆయన గురించి ఒకటి చెప్పాలి అనుకుంటే మన లోతుల్లో నుండి కొన్ని వర్డ్స్ వస్తాయి. మనము ఎందుకంటే మన జీవితంలోకి వచ్చి నిజంగా ఆయన రావడం వల్ల జ్ఞానం తెలుసుకున్నాము, ధ్యానం తెలుసుకున్నాము, క- కనీసం ఆ జ్ఞానంతో మనం జీవిస్తున్నామంటే ఈరోజు ఆయన ఆయన వల్లే. అలాంటి మహానుభావుడి గురించి మీ నోటి నుండి.
పత్రిజీ టు ఈక్వల్ పత్రిజీనే, ఇంకెవరూ లేరు నా దృష్టిలో.
ఓకే. హ్మ్.
అందరూ ఎవరి గురువు వాళ్ళకి గొప్పేమో నాకు తెలీదు. నా గురువు ఈక్వల్ టు పత్రిజీని మించిన పత్రిజీనే, ఇంకొకరితోటి నేను పోల్చలేను, చెప్పలేను.
హ్మ్.
అంతకు మించి నేనేమి అనలేను. అన్ని విషయాలలో ఏమో అంటారు కదా, వేరే దగ్గరికి వెళ్ళొస్తే చిన్న కోడలు వస్తే పెద్ద కోడలు విలువ తెలుస్తుందని, ఇంకొక గురువు దగ్గరికి వెళ్తే కానీ మన గురువు వాల్యూ తెలియదని పత్రి గారు ఎంతోమంది గురువులను తీసుకెళ్తే ప్రతి గురువు వేరే దగ్గరికి వెళ్ళంగానే ఈయన గొప్పతనం ఏంటో మైండ్లో వెలిగేది. ఈయన ఏ అనేది నేను నా డిజైన్ చాలా బాగుంది, మంచి గురువుని ఎన్నుకొని వచ్చాను అని ఆనందపడుతుంటాను. పిఎంసి ప్రేక్షకులకి నా విన్నపము, పత్రిసారు శక్తిస్థల నిర్మాణం అనేది ఓన్లీ ట్రస్ట్ మెంబర్స్ది కాదు, పత్రి సారు శిష్యులందరి బాధ్యత. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఊరి నుంచి మీరు గ్రూప్స్గా వచ్చి ఇక్కడ మీ ధ్యాన శక్తిని పెట్టాలి. ఇక్కడ ఈ నిర్మాణంలో మనము పాలు పంచుకోవాలి. మనకు ఆ భాగ్యం కావాలి. పత్రిజీ శక్తి స్థల నిర్మాణంలో పాలు పంచుకునే భాగ్యాన్ని తీసుకోండి. అందరూ రండి, చక్కగా మీరందరూ వస్తారని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను హృదయపూర్వకంగా.
Yeah! Thank you madam. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా, ముఖ్యంగా పత్రిజీ శక్తి స్థల్ దగ్గర మరి ఎందుకు శక్తి స్థల్ అని అనుకుని మీరు ఒక క్వశ్చన్ వేసుకొని కూర్చుంటే ఇది ధ్యాన శక్తితోనే నిర్మింపబడాలి, ఇక్కడ ధ్యానం జపించు అని మీకు చక్కటి మెసేజ్ రావడం, మరి ఫార్టీ వన్ డేస్ ధ్యానం ఎంతో అద్భుతంగా జరిపిస్తూ ఉండడము, మరి నిజంగా పత్రి సార్ గురించి, శక్తి స్థల్ గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు madam.
Thank you.
Thank you, thank you so much. So విన్నారు కదండి, మేడం ఎంత చక్కగా welcome చేశారు. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ బాధ్యత, శక్తి స్థల్ నిర్మాణం అనేది ఓన్లీ ట్రస్ట్ మెంబర్స్ది కాదు, పిరమిడ్ మాస్టర్లందరి బాధ్యత అని మేడం చెప్పారు. అంతేకాకుండా ప్రతి ఊరు నుండి కొంతమంది వచ్చి మూడు రోజులు ఇక్కడ ఉండి, ఒక్కొక్క ఊరు నుండి వచ్చి మూడు రోజులు ఉండి ఇక్కడ ధ్యానం చేసి వెళ్ళాలి అని చక్కటి వెల్కమ్ని కూడా మేడం చెప్పారు. సో ప్రతి ఒక్కరూ అలా మీరందరూ వచ్చి పత్రిజీ శక్తి స్థల్ కైలాసపురి కడతాల్లో ధ్యానం చేస్తారని, చేయాలని కోరుకుంటున్నాను. మరి ఎంతో అద్భుతంగా శక్తి స్థల్ గురించి, మరి శక్తి స్థల్లో మేడం పొందిన అనుభవాల గురించి ఎంతో చక్కగా తెలుసుకున్నాం. మరొక శక్తి స్థల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.